Hi words, Pawan Kalyan గారు ఎంటర్ అవ్వంగానే సెలబ్రేషన్స్, అలాగే ఫ్యాన్స్ అయితే ఎగ్జైటింగ్ డ్యాన్స్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. అలాగే వర్షం చూడండి, వర్షాన్ని తట్టుకొని కూడా లెక్క చేయకుండా ఫ్యాన్స్ అయితే ఎంజాయ్ అయితే ఎర్రకొట్టేస్తున్నారు. బాబా నాకైతే అలా చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు కత్తి ఖుషిలో కత్తి అలా పట్టుకొని వస్తూ ఉంటే బాబా బ్లాక్ అండ్ బ్లాక్ అసలు సినిమా గెటప్ అలా వేసుకొని వచ్చేసారు. చూడండి, వర్షం పడుతూ ఉంది, మేమైతే తడిచి ముద్దయిపోయాము. స్టేడియం మొత్తం ఫుల్ అయిపోయింది. లక్ష మంది అయితే వచ్చిండొచ్చు, మొత్తం ఫుల్ అయిపోయింది. అది చూడండి, చుట్టుపక్కల మొత్తం స్టేడియం మొత్తం ఫుల్ ఫుల్ ఫ్యాన్స్ అయితే ఎంతో ఎగ్జైటింగ్ ఎదురు చూస్తున్న ఓజ్ అయితే ఒక 3 డేస్లో అయితే వచ్చేస్తుంది. 24 ప్రీమియర్ షో అయితే మన 9 o'clock అయితే ఈవినింగ్గా పడిపోతుంది. అది చూడండి, ప్రజారాజ్యం పార్టీ ఫ్లాగ్ మాత్రం ఎగురుతా ఎగురుతా ఉంది. ఫ్యాన్స్ అయితే బాబా ఏమి సెలబ్రేషన్ చేస్తున్నారు. పండగ చూడండి, ఎంతమంది ఎదురు చూస్తున్నారు ఓజీ మూవీ కోసం. రికార్డ్స్ మొత్తం తుడిచి పెట్టుకొని పోవడమే, అన్ని రికార్డ్స్ ఓజీ ముందైతే. చూడండి, ఓజీ ఫ్లాగ్ ఎగురుతా అస్సలు బాబా చిన్న పిల్లల కాడ నుంచి రిబ్బన్లు కట్టుకొని ఓజీ రిబ్బన్లు కట్టుకొని వచ్చేసారు మన స్టేడియంకి అయితే. చూడండి, ఫ్లాగ్లు ఎన్ని ఉన్నాయి అబ్బా. అదొకటి ఆడియో ఫంక్షన్ అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే డైలాగ్ చెప్తా చెప్తా ఉంటే గూస్ బంప్స్ అసలు ఎలా బాబా అసలు డైలాగ్ చెప్తుంటే ఒక రేంజ్. అలాగే ఇమ్రాన్ అయితే చాలా సూపర్ లుక్ ఉన్నారు. అలాగే హీరోయిన్, అలాగే మన తమన్ అయితే వర్షం ఉన్న మనల్ని ఎవరు ఆపేది, ఇక్కడ తగ్గేదే లేదా అని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంతో ఎంతో మంది అస్సలు ఆంధ్ర నుంచి వచ్చారు. చాలామంది అయితే అడిగాను నేను, చాలామంది ఎక్కడి నుంచి వచ్చారంటే అవుట్ ఆఫ్ నుంచి వస్తున్నామని చెప్పి అన్నారు. ఊరు నుంచి అమలాపురం, పిఠాపురం అందరూ Pawan Kalyan OG pre release ఈవెంట్కి అయితే చాలామంది అయితే అటెండ్ అయ్యారు. బాబా చూడండి ఎంతమంది జనాలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే కళ అయితే నెరవేరింది. ఇంటేజ్ లుక్ అయితే ఒక వేరే నెక్స్ట్ లెవెల్. మళ్ళీ చాలా రోజుల తర్వాత మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లుక్ ఎంతగానో బాగా బ్యూటిఫుల్గా కనిపించేశారు. Vintage look, black and black, ఒక రేంజ్ మ్యాట్స్ లాట్స్. ఈ మూవీ రిలీజ్ అయితే అందరు మ్యాట్స్ లాట్స్ మళ్ళీ మొదలు పెట్టడమే, చేయడమే, నేర్చుకోవడమే. అందరూ ఓజీ ఓజీ అంటూ ఉంటారు. సో గాయస్, చూస్తూ ఉండండి మా ఛానల్, అలాగే చూడండి. నాకైతే గూస్ బంప్స్ అయితే వచ్చేసి, నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. అలాగే ఏడుపు ఏడుపు వచ్చేసి ఎమోషనల్ అయిపోయాను. ఎందుకంటే బాబా పవన్ కళ్యాణ్ గారి కోసం ఇంత అసలు ఫ్యాన్స్గా భక్తులు భక్తులు ఉన్నారు అసలు. సో అది ప్రస్తుత పరిస్థితి. మన OG movie pre release event వర్షాన్ని తట్టుకొని, వర్షాన్ని లెక్క చేయకుండా ఉన్నారు. సో గాయస్, అది చూస్తూ ఉండండి my channel please.